హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి tomato egg curry అండి. ఇలా చేశారంటే చాలా బాగుంటుందండి. ఒక్క ముద్ద తినే వాళ్ళు కూడా 4 ముద్దలు తింటారు, అంత బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కచ్చాపచ్చికి దంచుకున్న చిన్నుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలండి. నేను ఇవి మీడియం సైజు 2 గడ్డలు తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ లైట్గా కొంచెం గోల్డెన్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఈ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు టమాటోస్ కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ అండి, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మీడియం ఫ్లేమ్ మీద ఎప్పుడైనా సరే ఈ కర్రీకి ముందుగానే టమాటోస్ అంతా ఉడికేయాలండి. బాగా గుజ్జు గుజ్జుగా అవ్వాలన్నమాట. ఇలా మనకు గుజ్జు గుజ్జుగా అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి 2 స్పూన్స్ ధనియాల పొడి, 2 స్పూన్స్ దాకా కారము, 1 టేబుల్ స్పూను గరం మసాలా వేసేసుకొని బాగా సిమ్లో పెట్టుకొని టమాటోస్ అంతా గుజ్జు గుజ్జులాగా పేస్ట్ లాగా అయిపోవాలండి. బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ అండి, వాటర్ పోసుకొని బాగా ఒకసారి కలుపుకోండి. ఈ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుగానే కర్రీ మొత్తం అయిపోవాలండి. తర్వాతనే మనం ఎగ్స్ అనేది వేసేసుకోవాలి. లేకపోతే ఎగ్తో పాటు వేసుకుంటే ఎగ్ మొత్తం ఛిద్రం అయిపోతుంది. కాబట్టి ముందుగానే కర్రీ మొత్తం రెడీ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఎగ్ అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంక ఎగ్ అనేది కర్రీ అనేది కలపొద్దు, కలపకుండా మూత పెట్టేసుకోవాలి. చూసారా, మనకి ఎగ్ అట్లానే ఉంది కదా. ఇప్పుడు ఒక్కొక్కటి తిప్పుకోండి. జాగ్రత్తగా మనకి ఎగ్ చిత్రం అవ్వకుండా తిప్పుకోవాలి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయింది ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. Yummy yummy tomato egg curry ready. ఇప్పుడు ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మీ స్వీట్ కామెంట్ అనేది నాతో షేర్ చేసుకోండి.
ఎంతో రుచికరమైన టేస్టీ టమాటో కర్రీ రెడీ. అబ్బబ్బా, చూస్తుంటే నేను నోరూరుతుందండి, చాలా బాగుంది. ఒక్క ముద్ద తినేవారు కూడా 4 ముద్దలు తింటారు, నిజంగా చెప్తున్నా, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా కొత్త కొత్త
రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేనిది ఏది చేయలేము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.